Welcome to our channel Star Telugu DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలంలోని బోడసకుర్రు గ్రామంలో జక్కా వీరభద్రరావు అలియాస్ కామేశ్ అనే వ్యక్తి దీపావళి బాణసంచా మందులు తయారు చేస్తున్న గొడౌన్ను సీజ్ చేసిన అధికారులు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో దాడులు నిర్వహించిన పోలీసులు, రెవెన్యూ సిబ్బంది భారీ బాణసంచా మందుగుండు సామగ్రిని అమలాపురం రూరల్ సిఐ ప్రశాంత్ కుమార్, తహసీల్దార్ నరసింహరావు ఆధ్వర్యంలో ఎస్ఐ సంపత్ కుమార్, పోలీస్ సిబ్బంది అక్రమంగా నిల్వ ఉంచిన గొడౌన్ను సీజ్ చేశారు. భారీ బాణాసంచా సామగ్రిని స్థానిక పోలీస్ స్టేషన్కు ట్రాక్టర్ ద్వారా తరలించారు. ఇటీవల రాయవరంలో జరిగిన బాణాసంచా తయారీలో భారీ అగ్ని ప్రమాదం జరిగినా ప్రాణభయం లేకుండా ఇంకా బాణసంచా మందు సామగ్రిని తయారు చేస్తున్నారంటే ఇంతకంటే హేయమైన చర్య ఇంకొకటి ఉండదని స్థానికులు మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో అనుమతులు లేకుండా బాణాసంచా సామగ్రి నిల్వలు చేస్తే కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని అమలాపురం రూరల్ సిఐ ప్రశాంత్ కుమార్ హెచ్చరించారు.
బాబు, ఇవి పెట్టు. ఆహా, ఇవి మళ్ళీ మళ్ళీ స్టోరీ పెట్టాలి కదా, సంచి పెట్టుకోవడం గురించి కాదు. లేదు, లేదు.
ఇవి పెట్టండి.
బాబాయ్, ఇదిగో, ఇదిగో, ఇదిగో.
నన్ను కూడా చేస్తున్నారు, ఇప్పుడు నేను గిన్నె వచ్చేస్తాను. అయితే.
దా, మోదే.
దూరంగా పెట్టు.
జక్క అండి. రానా?
ఇదిగో, తాడేయండి. తాడేయండి, తాడేయండి.
నమస్తే. ఎంత ఉంటుందిరా?
ఎస్ఐ గారిని అడిగాం, సిఐ గారిని. వాల్యూ అయితే బోల్డ్ ఉంటుంది, ఎందుకు అన్నాడు. వాల్యూ రాయొద్దు.
ఎవరు సీఐ గారు? ఎవరు?
ప్రసన్న కుమార్.